బిక్కవోలు మండలం తొస్సిపూడి గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్న అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మి ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తున్నారు.
విద్యకి జగన్బాబు మర్చిపోక తల్లి, ఫ్యాన్ గుర్తు కొట్టితే నీకు డబ్బులు అలా వస్తుంటాయి. కానీ ఇప్పుడు వస్తూ ఉండాలంటే ఫ్యాన్ గుర్తు కొట్టేయండి అమ్మ, మర్చిపోకండి తల్లి. జగన్ బాబు ఇప్పుడు దాకా ఇంటి తెచ్చి ఇచ్చాడా? ఈ రెండు నెలలు చంద్రబాబు నాయుడు దుర్మార్గుడు ఆపేశాడు వాలంటీర్ రాకుండా. మళ్ళీ జగన్ బాబు కొట్టేసుకో, మళ్ళీ వచ్చే రెండు నెలల నుంచి నీకు ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి తెచ్చి ఇచ్చేవాడా? ఈ రెండు నెలలు చంద్రబాబు నాయుడు ఆపేశాడు వాలంటీర్ రాకుండా. మళ్ళీ రెండు నెలలు చాలా మంది ముసలి వాళ్ళు ఎల్లాక బాధపడుతున్నారు. జగన్ బాబు ఎవరికే మళ్ళీ గట్టిగా చెప్పండి. తమ్ముడు బండి కొద్ది పక్కన
లేదు బయటకు.
ఒకసారి ఎలా వచ్చింది, ఎలా వచ్చింది? డాక్టర్ గారి నాయకత్వం, డాక్టర్ గారి నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్. ఫ్యాన్ గుర్తుగా మరి వాట్లు, ఫ్యాన్ గుర్తుగా మరి వాట్లు, ఆదిలక్ష్మి గారి నాయకత్వం, ఆదిలక్ష్మి గారి నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్.
నా రోడ్డుకి వెళ్ళిపోచ్చాను.
మీరు కొమరపల్లి ఓట్లు
నాయకత్వం, డాక్టర్ గారి నాయకత్వం, సూర్యనారాయణ గారి నాయకత్వం, ఎంపీ డాక్టర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
మీ అమ్మకి ఎలా వచ్చిందా? నీకు పెన్షన్ వస్తుందా? ఓటు ఎవరు? డాక్టర్ గారి నాయకత్వం. మర్చిపోకండి అమ్మ, ఈ పథకాలు ఎప్పుడు కొనసాగాలి. మర్చిపోకండి. రెండు ఓట్లు ఫ్యాన్కి వేయాలి. పెన్షన్ తెచ్చుకున్నారు ఇంకా లేదండి. కొంచెం మాట.
అందుకని ఆధారం వచ్చేస్తాను.
మీ పథకాలు వస్తున్నాయమ్మా? అమ్మోడి రెండు రోడ్లు ఫ్యాన్ డాక్టర్ గారు జగన్ గారు.
కిందకు వచ్చామని
రెండు రోడ్లు ఫ్యాన్ చేసి డాక్టర్ గారు డాక్టర్ గారే కదా డాక్టర్ ఉన్నారా? రెండు రోడ్లు ఫ్యాన్ చేయండి. మీ పథకాలు వస్తున్నాయమ్మా? అమ్మ పెన్షన్ వస్తుందమ్మా. మరి జగన్ గారిని డాక్టర్ గారిని మర్చిపోతాం.
మర్చిపోకండి అమ్మ, రెండు ఓట్లు ఫ్యాన్కి.
పెన్షన్ వస్తుందమ్మా. రెండు రోడ్లు ఫ్యాన్ చేయండి. డ్వాక్రా, చేయూత, పెన్షన్, డ్వాక్రా అన్నీ వస్తున్నాయి. లక్షల మీద వస్తున్నాయి మీ డబ్బులు. రెండు రోడ్లు ఫ్యాన్ చేసి జగన్ గారిని.
ఇంటికి రావట్లేదు, ఆ దుర్మార్గుడు ఆపేశాడు. నిన్న పది మంది చంపేశాడు ఎండలో పెట్టేసి. జగన్ బాబు వస్తాడు రెండు నెలల్లో, మళ్ళీ మీకు ఇంటికి పెన్షన్ నాలుగు వంటలప్పరగారు అక్కడి.
చేయూత పెన్షన్ వస్తుంది కదమ్మా. రెండు.